లోన్ కట్టలేదని రైతు ఇంటి గేటును జప్తు చేసిన బ్యాంక్ అధికారులు జనగామ పాలకుర్తి నియోజకవర్గం కొడగండ్ల మండలం ఏడునూతల గ్రామంలో బ్యాంక్ లోన్ కట్టలేదని రైతు ఇంటి గేటును జప్తు చేసి తీసుకుపోయిన డిసిసిబి బ్యాంక్ అధికారులు नहीं, <raarl> <Guess Whew. coughs> <से लिए। देखेिणीडात> <से उट्थार> गोया <उन्दो को? into adults> दे। गोया। नहीं आ जाता है वो क्या? बक्के। कितना? चीनी का? सोमा। आ रहे हैं लोग। आपने बाकी दे। ये दो रहने। हम्म। इनको? सॉरी।